Lal Bahadur Shastri ఆయన మన దేశ ప్రధాని. ప్రధాని హోదాలో ఒప్పందాల కోసం విదేశాల్లో ఉన్న సమయంలో ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడి పాలు తాగి పడుకుంటా అని చెప్పిన పదిహేను నిమిషాలకి ఆయన మరణించారన్న వార్త ఓ దేశాధినేత అదే మరో దేశానికి అతిథిగా ఉన్న సమయంలో తిరిగిన అనుమానాస్పద మృతి ఇది. చరిత్రలో అంతకు ముందెన్నడూ జరిగిన ఘటనలో మరణించింది మరెవరో కాదు, భారత మాజీ ప్రధాని, ప్రధాని హోదాలోనే మరణించిన LB శాస్త్రి. ఈ మరణం ఈ మరణం గుండెపోటు వలన సంభవించిందని అందరూ చెప్తున్నారు. భారత ప్రభుత్వం కూడా దీనినే ధృవీకరించింది. శాస్త్రి భౌతిక కాయానికి పోస్టుమార్టం నిర్వహించలేదు. అంతకుముందు శాస్త్రికి ఎలాంటి అనారోగ్యం లేదు. దీంతో విష ప్రయోగంతోనే శాస్త్రి మరణించారన్న ఆరోపణలు వచ్చాయి. ఆయన ఆఖరుగా తన కూతురుతో మాట్లాడారు. పాలు తాగి పడుకుంటానని చెప్పారు. ఈలోగా దాదాపు పదిహేను నిమిషాలకు పైగా ఆ తరువాత మీ తండ్రి గారు మరణించారు అని చెప్పడం జరిగింది. ఎలాంటి ఆరోగ్యకర ఇబ్బందులు లేని శాస్త్రి పదిహేను నిమిషాల మృతి చెందారని చెప్పడం అనేక సందేహాలు నెలకొంటున్నాయి. భారతదేశ మలి ప్రధాని, స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్రధారి, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, జై జవాన్ జై కిసాన్ నినాదంతో ప్రజల అభిమానాన్ని చూరగొన్న lal bahadur shastri మరణంపై సందేహాలు తీరలేదు. అప్పటి రష్యా రాజధాని తాష్కెంట్లో ఆయన గుండెపోటుతో మరణించారని ప్రకటించారు. కానీ ఇది ప్రణాళికాపర హత్య అనే చర్చకు తెరలేపింది. పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టులో కశ్మీర్లోని కచ్ ప్రాంతాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకుంది. తద్వారా కశ్మీర్ ప్రజలు ఉద్యమించి భారతదేశం నుంచి విడిపోతారని ఆశించింది. కానీ lal bahadur shastri వెంటనే త్రివిధ దళాలకు ఆదేశాలు జారీ చేశారు. నియంత్రణ రేటును దాటి లాహోర్ను ఆక్రమించుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. భారత సైన్యం విజయానికి చేరువలో ఉండగా శాస్త్రిపై అమెరికా తీవ్ర ఒత్తిడి తెచ్చింది. పాక్ ఓటమి దశకు చేరిన సమయంలో నాటి పాక్ అధ్యక్షుడు ఆయుజ్బాన్, విదేశాంగ మంత్రి జల్ఫికర్ అలీ భట్టోను పాక్లో అమెరికా రాయబారి వాల్టర్ ప్యాట్రిక్ మొక్కొట్టే కలిసి యుద్ధ విరమణ కోసం చర్చలు జరిపారు. ఈ దశలోనే ఐక్యరాజ్య సమితి యుద్ధ విరమణ ఒప్పందాన్ని ప్రతిపాదించింది. దీనిని అంగీకరించాలని శాస్త్రి మీద తాష్కంట్లో తీవ్ర ఒత్తిళ్లు వచ్చాయన్న ఆరోపణలున్నాయి. కాల్పుల విరమణ తరువాత శాస్త్రి జరిగిన ఒక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదిన ఒప్పందాలపై సంతకాలు చేసిన మరునాడే జనవరి పదకొండున శాస్త్రి అక్కడే మృతి చెందారు. ఓ దేశాధినేత అది మరియు దేశానికి అతిథిగా ఏడు ఒప్పందాల మీద సంతకాలు చేసేందుకు వెళ్లి అక్కడే అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం చరిత్రలో అంతకు ముందెప్పుడూ లేదు. ఈ మరణం హృద్రోగం వలన సంభవించిందని ప్రకటించింది ప్రభుత్వం. భారత ప్రభుత్వం దీనినే ధృవీకరించింది. శాస్త్రి భౌతిక కాయానికి పోస్టుమార్టం నిర్వహించలేదు. శాస్త్రికి ఎలాంటి అనారోగ్యం లేదు. విష ప్రయోగంతోనే శాస్త్రి మరణించారన్న ఆరోపణలు వచ్చాయి. ఆయన ఆఖరుగా తన కూతురుతో సుమన్తో మాట్లాడారు. పాలు తాగి పడుకుంటానని చెప్పారు. ఈలోగా ఇలా జరిగింది. దాదాపు పదిహేను నిమిషాల వరకు కాల్ చేసి ప్రయత్నించారు. కానీ శాస్త్రి ఆ కాల్ లిఫ్ట్ చేయలేదు.
సోవియట్కు చెందిన ఓ అధికారి ఫోన్ తీసి మీ తండ్రి గారు మరణించారని చెప్పారు. ఎలాంటి ఆరోగ్యకర ఇబ్బందులు లేని శాస్త్రి పదిహేను నిమిషాల్లో మృతి చెందారని చెప్పడం మీద సందేహాలు ఇప్పటికీ ఉన్నాయి. శాస్త్రి వ్యక్తిగత వైద్యుడు. గుండెపోటు వచ్చిందన్న విషయం కనీసం ఆయనకు కూడా అధికారులు వెల్లడించలేదు. మరణించిన తరువాతే చెప్పారు. భారత్కు చెందిన శాస్త్రి భౌతికాయం నీలం రంగులోకి మారింది. శరీరంపై కొన్ని ఘాట్లకు కూడా ఆయన భార్య లలితా శాస్త్రి గుర్తించారు. విష ప్రయోగంతోనే శాస్త్రి మరణించారని ఆరోపించారు. శాస్త్రి కుమారుడు సునీల్ తండ్రి మరణానికి వెనుకున్న కారణాలు వెల్లడించాలని ప్రభుత్వాన్ని కోరాడు. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో శాస్త్రి మరణంపై దర్యాప్తుకు ఒక కమిటీని నియమించారు. ఈ కమిటీ ముందు వాంగ్మూలం ఇచ్చేందుకు కారులో బయలుదేరిన డాక్టర్లు ఢీకొని మరణించారు. శాస్త్రితో పాటు తాష్కెంట్కు వెళ్లిన వ్యక్తిగత సేవకుడు రామ్నాథ్ను కూడా కమిటీ వాంగ్మూలం నమోదుకు పిలిచింది. మోతీలాల్ నెహ్రూ మార్గ్లో తన నివాసం నుంచి ఆయన ఒక్కడుగు బయటకు వేయగానే ఎదురుగా ఒక వాహనం వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రామ్నాథ్ తీవ్రంగా గాయపడి గతాన్ని మర్చిపోయాడు. పాకిస్తాన్ భవిష్యత్తులో ఎప్పుడూ కూడా భారత్పై బలగాలను ప్రయోగించరాదని వాగ్దానం చేయాలని శాస్త్రి రష్యాలో ఆయుద్బాన్ను కోరారు. చర్చలు కొనసాగలేదు. తరువాత రోజే శాస్త్రి మరణించాడు. భారత ప్రభుత్వం ఎటువంటి సమాచారం అందించలేదు. మీడియా నిశ్శబ్దంగా ఉంది. భారతదేశంలో ఈ కుట్ర జరిగే సాధ్యాసాధ్యాలను అవుట్లుక్ మ్యాగజైన్ ప్రచురించింది. రెండు వేల తొమ్మిదిలో దక్షిణాసియాపై సిబిఐ దృష్టి పేరిట అనుజ్జర్ అనే రచయిత పుస్తకం రాశారు. శాస్త్రి మరణానికి సంబంధించిన పత్రాలు కావాలంటూ సమాచార హక్కు చట్టం కింద భారత ప్రధాని కార్యాలయానికి దరఖాస్తు చేసుకున్నారు. ఇవ్వడానికి పీఎంఓ నిరాకరించింది.